మీ అందరికీ నమస్తే. నేను ఖమ్మం నుంచి వచ్చిన, నా పేరు కలమ్మ. నేను ఒక మంచి పాటని, పల్లెల పాటని తీసుకొచ్చిన, నేను పాడతా, మీరు వినండి. ఒక పాట పాడుతున్నా చూడండి. దోరోరి దొడ్డి కడ నాయి దొరో నల్ల నొడ, నా కొడవలి పోయింది నాయి దొరో నల్ల నొడ, నా కొడవలి పోయింది నాయి దొరో నల్ల నొడ, నా కొడవలి నాకియ్యి నాయి దొరో నల్ల నొడ, నా వల్ల గలవబోత నాయి దొరో నల్ల నొడ, నా వల్ల గలవబోత నాయి దొరో నల్ల నొడ, నీ కొడవలి నీకిత్త ఓడిలి కాంత, నీ కొడవలి నీకిత్త ఓడిలి కాంత, నీ అత్త పేరు చెప్పే డీలీ కాంత, నీ అత్త పేరు చెప్పే డీలీ కాంత, అత్త పేరు అల్లిరని నాయుదొరో నల్ల నొడ, నా పేరు మల్లెమగ్గ నాయుదొరో నల్ల నొడ, నా పేరు మల్లెమగ్గ నాయుదొరో నల్ల నొడ, గట్టు మీన గడ్డి గొయ్య నాయుదొరో నల్ల నొడ, గడ్డి గొయ్య నేను పోతీ నాయుదొరో నల్ల నొడ, గడ్డి గొయ్య నేను పోతీ నాయుదొరో నల్ల నొడ, గట్టు మీన కొడవలి బాయే నాయుదోరో నల్ల నోడ, గట్టు మీన కొడవలి బాయే నాయుదోరో నల్ల నోడ, నా కొడవలు నాకు ఎవయ్యో నాయుదోరో నల్ల నోడ, నా కొడవలు నాకు ఎవయ్యో నాయుదోరో నల్ల నోడ, నా కొడవలు నాకు ఎవయ్యో నాయుదోరో నల్ల నోడ, నా వల్ల కలవబోతా నాయుదోరో నల్ల నోడ, నా వల్ల కలవబోతా నాయుదోరో నల్ల నోడ, నీ కొడవలు నీకిత్తగాని ఓడిలి కాంత, నీ మామ పేరు చెప్పే ఓడిలి కాంత, నీ మామ పేరు చెప్పు ఓడిలి కాంత, మామ పేరు మంచం కోడు నాయి దోరో నల్ల నోడ, నా పేరు మల్లె మొగ్గో నాయి దోరో నల్ల నోడ, నా పేరు మల్లె మొగ్గ నాయి దోరో నల్ల నోడ, నా పేరు మల్లె మొగ్గో నాయి దోరో నల్ల నోడ.